Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంటికి వచ్చిన కోయదొర త్వరలోనే ఈ ఇల్లు పోగొట్టుకున్నది మళ్ళీ ఈ ఇంటికి చేరబోతుంది అని చెప్పి ఇక అలా ఇండైరెక్ట్గా లక్ష్మి తిరిగి ఈ ఇంట్లో కాలు పెట్టబోతుందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో కోయదొర మాటలు విని అరవింద, జయదేవ్ ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. నాకెందుకో కోయదొర మాటలు వింటూ ఉంటే మన కోడలు లక్ష్మి గురించే చెప్పినట్టుగా అనిపిస్తుందండి. అదే కనుక నిజమైతే ఈ ఇల్లు మళ్ళీ పిల్ల పాపలతో కలకల్లాడుతూ ఉంటుంది అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అవును అరవింద, నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో మిత్ర రెడీ అయ్యి కిందకి వచ్చి మామ్ డాడ్ త్వరగా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా నీ హడావిడి అని చెప్పి అరవింద అంటూ ఉంటే, మామ్ ఈరోజే సంయుక్త గారు అమెరికా నుండి వస్తున్నారు, మర్చిపోయావా? త్వరగా నేను వెళ్ళి ఆవిడ్ని కలవాలి, మీరు కూడా రెడీ అయ్యి రండి అని చెప్పి అంటూ ఉంటే, మేమెందుకు మిత్ర అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. అదేంటి మామ్ అలా అంటావో, సంయుక్త గారిని మీరు కూడా చూసినట్టుగా ఉంటుంది, పైగా నాకు కూడా మొదటిసారి ఆవిడతో మాట్లాడాలంటే కాస్త టెన్షన్గా అనిపిస్తుంది, మీరు కూడా అక్కడికి వచ్చారంటే నాకు ధైర్యంగా అనిపిస్తుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అలాగే మిత్ర, తప్పకుండా వస్తామని చెప్పి అరవింద జయదేవ్ అంటూ ఉంటే ఇక అప్పుడే మనీషా దేవి అని ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఏంటి ఎక్కడికో వెళ్ళాలని మాట్లాడుకుంటున్నట్టున్నారు, సంయుక్త గారిని చూడ్డానికేనా, మేం కూడా వస్తామని చెప్పి దేవి అని మనీషా ఇద్దరు కూడా అంటూ ఉంటారు. బాబాయ్ నువ్వొక్కడివి మాత్రం ఎందుకు, నువ్వు కూడా వచ్చేసే బాబాయ్ అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. నేనా, నేనెందుకులే లక్కీ, వద్దులే మీరు వెళ్ళి రండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకప్పుడు లక్కీ, బాబాయ్ అక్కడికి జాను పిన్ని కూడా వస్తుంది తెలుసా, ఇందాకే జున్ను ఫోన్ చేసి చెప్పాడు, మా జాను టీచర్ కోసమైనా నువ్వు రావాల్సిందే అని చెప్పి లక్కీ వివేక్తో అంటూ ఉంటే ఇక వివేక్ ఏం మాట్లాడకుండా అలా హ్యాపీగా ఫీల్ అవుతూ సరే నేను కూడా వస్తాను పదండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దేవి అని ఏమో వివేక్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అలా అందరూ కలిసి బయలుదేరి ఈవెంట్ జరుగుతున్న చోటుకి వస్తూ ఉంటారు. మరోవైపు లక్ష్మి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడు అర్జున్ లక్ష్మి దగ్గరికి వచ్చి, చూడు లక్ష్మి, నువ్విక ఏ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, కాకపోతే ఈరోజు నువ్వు మిత్రకి ఎదురు పడబోతున్నావు, మిత్ర నిన్ను గుర్తుపట్టే అవకాశం ఉంది, తనతో కాస్త జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పి నీకు ఎప్పుడు ఎటువంటి సపోర్ట్ కావాల్సి వచ్చినా ఈ అర్జున్ ఉన్నాడన్న విషయం గుర్తుపెట్టుకో అని అర్జున్ అంటూ ఉంటాడు. Thanks Arjun గారు అని చెప్పి ఇక లక్ష్మి సంయుక్తలాగా రెడీ అవుతూ ఉంటుంది.
అర్జున్ జానుకి ఫోన్ చేస్తాడు. జాను, చెప్పింది గుర్తుంది కదా, ఈరోజు నీకొక సర్ప్రైజ్ ఉండబోతుంది. ఏంటి అని అడగకుండా ముందుగానే నువ్వు నేను చెప్పిన చోటికి వచ్చేసే అంటూ అర్జున్ జానుని ఆ ప్లేస్కి రమ్మని చెబుతాడు. ఇక దాంతో జాను, ఇదేంటి అర్జున్ గారు ఇంత సడన్గా ఎందుకు అక్కడ జరుగుతున్న ఈవెంట్కి రమ్మని చెబుతున్నారు, అసలు అక్కడ ఏముంది అని చెప్పి ఇక అలా జాను కూడా రెడీ అయ్యి ఈవెంట్ జరుగుతున్న చోటుకి వస్తుంది. అందరూ కూడా జేఎంఆర్ కూతురు సంయుక్త కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు జున్నుని లక్కీని తీసుకొని అర్జున్ మిత్ర దగ్గరికి వస్తాడు. జున్నుని చూసిన మిత్ర, రే జున్ను, ఎప్పుడు చూసినా నువ్వు ఒక్కడివే కనిపిస్తావేంటి, మీ అమ్మ ఎవరికి కనిపించదా అని చెప్పి జున్ను వాళ్ళ అమ్మ జనాల్లోకి రాదా అని మిత్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు అర్జున్ త్వరలోనే తను నీ కళ్ళ ముందుకి వస్తుంది, తన ఎంట్రీ అదిరిపోయేలాగా ఉంటుంది, ఒక్కొక్కరికి షాక్ ఇచ్చే విధంగా ఉంటుంది. తనని చూసిన తర్వాత నువ్వు ఏమైపోతావో, ఎలా రియాక్ట్ అవుతావో నేను కూడా చూస్తాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మిత్ర, ఈ అర్జున్ ఏంటి తన భార్య గురించి ఇంతలా బిల్డప్ ఇస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు సంయుక్తలాగా రెడీ అయిన లక్ష్మి అలా లిఫ్ట్లో వస్తూ ఉంటుంది. ఇక తను రాగానే అక్కడున్న వాళ్ళందరూ కూడా బొకేలు పట్టుకొని సంయుక్తకి ఎదురొస్తూ ఉంటారు. అందరూ కూడా గుమిగూడతారు. సంయుక్త గారు ఎలా ఉంటారో చూద్దాం అనుకుంటే వీళ్ళంతా చుట్టుముట్టేశారే, ఇప్పుడు ఎలా అని చెప్పి అరవింద, జయదేవ్ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. దేవి అని మనీషాతో పద మనీషా మనం వెళ్దామని చెప్పి అంటూ ఉంటే, ఏంటంటే మీరు ఇంత రష్లో ఎలా వెళ్తామని మనీషా అంటూ ఉంటుంది. నువ్వు రా, నేను చెబుతాను కదా, ఆ సంయుక్తను మన బుట్టలో పడేసుకోవాలంటే ఇదే కరెక్ట్ టైం, త్వరగా వెళ్ళి ఆవిడ్ని పరిచయం చేసుకోవాలి అని చెప్పి ఇక అలా మనీషాని తీసుకుని దేవి అని లక్ష్మీలాగా ఉన్న సంయుక్త దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా సంయుక్తలాగా వచ్చిన లక్ష్మికి బొకేలు ఇస్తూ ఉంటారు. Welcome madam, welcome అని చెప్పి ఇక అలా అంటూ ఉంటే తప్పుకోండి తప్పుకోండి అని చెప్పి మనీషాదేవి అని ఇద్దరు కూడా ఒక్కసారిగా అలా లక్ష్మి కళ్ళ ముందుకు వస్తారు. లక్ష్మిని చూడగానే ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. తమ నోటి వెంట మాట కూడా రాదు. ఇక దాంతో చాలాసేపు అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే అప్పుడు సంయుక్తలాగా వచ్చిన లక్ష్మి వాళ్ళ మీద మండిపడుతూ, ఏంటండి మీరు ఇంతమందిని తోసేసుకుంటూ అలా ముందుకు వచ్చేస్తే ఎలా, వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సారీ, మమ్మల్ని క్షమించండి, మీకు welcome చెబుదామన్న తొందరలో అలా వచ్చేసామని చెప్పి దేవి అని సారీ చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనీష ఏం మాట్లాడకుండా అలా లక్ష్మి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇదేంటి, చనిపోయిన లక్ష్మి అసలు ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి మనీష ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. లక్ష్మి వెనక్కి తిరిగి నిలబడ్డంతో మిత్రకి అరవిందకి సంయుక్త ముఖం కనిపించదు. ఇక అందరూ కంగ్రాట్స్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి మైక్లో మాట్లాడుతూ ఉంటుంది. Hello everyone, this is Samyukta, daughter of JMR అని చెప్పి ఇక తనని ఇంట్రొడ్యూస్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అలా లక్ష్మి మైక్లో మాట్లాడేటప్పుడు తనని చూసి మిత్ర, అరవింద, జయదేవ్ వీళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక జాను మనసులో అర్జున్ గారు చెప్పిన సర్ప్రైజ్ ఇదే అన్నమాట. అంటే జేఎంఆర్ గారి కూతురుగా నటిస్తుంది అక్కే. అసలు అక్కెందుకు ఇంత పెద్ద సాహసం చేస్తుంది, కారణం ఏమై ఉంటుందా అని చెప్పి జాను అనుకుంటూ ఉంటుంది. లక్కీ జున్ను ఇద్దరు కూడా మైక్లో మాట్లాడుతున్న సంయుక్తను చూడగానే అమ్మ అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అర్జున్ వాళ్ళిద్దరినీ పక్కకు తీసుకువెళ్ళి, చూడండి, ఇప్పుడు మైక్లో మాట్లాడుతున్న ఆవిడ మీ అమ్మలాగే ఉండొచ్చు, కానీ మీరు మాత్రం అమ్మలాగా ఉందన్న విషయం ఎవరికి చెప్పొద్దని అర్జున్ అంటూ ఉంటే, ఎందుకు బాబా అని చెప్పి జున్ను అడుగుతూ ఉంటాడు. మరేం లేదు, మీ అమ్మకు తన గురించి నలుగురికి తెలియడం ఇష్టం లేదు కదా, అందుకే మీరు తన వివరాల గురించి ఎవరికైనా చెప్పకపోవడమే మంచిది అని చెప్పి అర్జున్ మీరిద్దరూ వెళ్ళి ఆడుకుంటూ ఉండండి అంటూ వాళ్ళిద్దరినీ పక్కకు పంపేస్తాడు. ఇక ఆ తర్వాత సంయుక్తలాగా వచ్చిన లక్ష్మిని చూడగానే మిత్ర కోపంతో రగిలిపోతూ తన దగ్గరకు వెళ్ళి లక్ష్మి అని పిలుస్తాడు. ఎందుకు నన్ను నా కుటుంబాన్ని నట్టేట ముంచి నీ పాటికి నువ్వు వెళ్ళిపోయావు? ఇన్ని రోజులు నువ్వు చనిపోయావని అందరూ అనుకున్నారు, కానీ నువ్వు నిజానికి చనిపోలేదన్నమాట. ఇలా జేఎంఆర్ గారి కూతురుగా కొత్త అవతారంలో మళ్ళీ జనాల్ని మోసం చేయడానికి వచ్చావా అని చెప్పి మిత్ర నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో సంయుక్తలాగా నటిస్తున్న లక్ష్మి, హలో మిస్టర్, ఎవరండి మీరు, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కూడా, సార్ మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? ఆవిడ సంయుక్త గారిలాగా నటించడం ఏంటి? ఆవిడే సంయుక్త గారు, జేఎంఆర్ గారి ఒక్కగానొక్క కూతురు. చిన్నప్పటి నుండి అమెరికాలో పుట్టి అమెరికాలోనే చదువుకున్నారు. అటువంటి సంయుక్త మేడంని పట్టుకొని మీరేం మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక ఆ ఈవెంట్కి వచ్చిన వాళ్ళు అంటూ ఉంటే మిత్ర సైలెంట్గా ఉండిపోతాడు. నా కళ్ళెదురుగా ఉన్నది లక్ష్మీయేనా లేదంటే నిజంగా సంయుక్తనా? నా కళ్ళని నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క దేవి అనితో మనీషా, ఆంటీ తనని గమనించారా? ఖచ్చితంగా తను లక్ష్మీనే అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు దేవి అని, మనీషా, ప్రపంచంలో మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంట కదా, ఆ ఏడుగురిలో ఇప్పుడు ఇద్దరు మన కళ్ళ ముందు కనిపిస్తున్నారు. వాళ్ళెవరంటే ఒకరు చనిపోయిన లక్ష్మి, మరొకరు బతికే ఉన్న సంయుక్త. అయినా లక్ష్మికి సంయుక్తకు ఎంతో తేడా ఉంది. ఆ పల్లెటూరు మొహానికి ఎప్పుడైనా మోడర్న్ డ్రెస్ వేసిందా? లంగా ఓణీలు చీరలు తప్పితే వేరే డ్రెస్ ఎలా ఉంటుందో కూడా ఆ లక్ష్మికి తెలీదు. అటువంటిది లక్ష్మి బతికొచ్చి మిత్ర ముందు ఇన్ని నాటకాలు ఆడుతుందంటే నేను అస్సలు నమ్మను అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అయితే నిజంగా తను లక్ష్మి కాదా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే, లేదు మనీషా, నువ్వే తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ముందు నువ్వు తనని లక్ష్మిలాగా కాకుండా సంయుక్తలాగా చూడడం మొదలుపెట్టు. అప్పుడు మనం మెల్లిగా సంయుక్తను బుట్టలో వేసుకుని మిత్రకి ప్రాజెక్ట్ వచ్చేలాగా చేయొచ్చు. అదే గనక జరిగితే మిత్ర నేను పెళ్లి చేసుకోవడం ఖాయం అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అరవింద జయదేవ్తో, నేను అస్సలు నమ్మలేకపోతున్నానండి, సంయుక్త లక్ష్మి ఇద్దరు ఒకేలాగా ఉండడం ఏంటి? అసలు వీళ్ళిద్దరికీ ఎటువంటి సంబంధం లేదు, అయినా కూడా అచ్చుగుద్దినట్టు ఒకేలాగా ఉండడం ఏంటి? సంయుక్తను చూస్తే నాకు లక్ష్మిని చూసినట్టుగానే ఉందండి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్, అవును అరవింద, నాకు కూడా అచ్చం అలాగే అనిపిస్తుంది. నువ్వన్నమాట నిజమయ్యి లక్ష్మి త్వరగా మన ఇంట్లో అడుగు పెడితే బాగుండని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. మరోవైపు మనీష పదే పదే సంయుక్త వైపు చూస్తూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి మనీష నీ కంగారు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ఈ సంయుక్త లక్ష్మి ఇద్దరు ఒకటి కాకపోవచ్చు, కానీ నా అనుమానం ఏంటంటే పైకి మిత్ర లక్ష్మిని ద్వేషిస్తున్నప్పటికీ మనసులో తన మీదున్న ప్రేమ అలాగే ఉండిపోయింది. ఇప్పుడు లక్ష్మి రూపంలో ఉన్న సంయుక్తను చూసి మిత్ర ఎక్కడ తనతో ప్రేమలో పడిపోతాడేమోనని నాకు భయంగా ఉందా ఆంటీ అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. సంయుక్త మైక్లో మాట్లాడడం పూర్తయిన తర్వాత మిత్ర వాళ్ళ దగ్గరికి వస్తుంది. మిత్ర సంయుక్తకు సారీ చెబుతూ, సారీ సంయుక్త గారు, నేను ఇందాక అలా మాట్లాడి ఉండాల్సింది కాదు. చనిపోయిన నా వైఫ్ కూడా అచ్చం మీలాగే ఉంటుంది, కానీ తను మీ అంత మంచిదేమీ కాదు. మా కుటుంబాన్ని మోసం చేసి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఒక బస్ యాక్సిడెంట్లో తను చనిపోయింది అని చెప్పి మిత్ర సడన్గా తన పోలికలతో ఉన్న మిమ్మల్ని చూడగానే నాకు కోపం వచ్చి అలా రియాక్ట్ అయ్యాను, సారీ మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి మనసులో, సారీ మిత్ర గారు, నన్ను క్షమించండి, మిమ్మల్ని కాపాడుకోవడం కోసం సంయుక్తగా రాక తప్పలేదు, మీ ముందు నేను ఇలా నటించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కనీసం ఇలాగైనా మీ కళ్ళెదురుగా ఉంటూ మీతో మాట్లాడే అవకాశం నాకు కలిగింది అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి అరవింద జయదేవ్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఆంటీ అంకుల్ బ్లెస్ మీ అని చెప్పి అంటూ ఉంటారు. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండమ్మా అని చెప్పి వాళ్ళు లక్ష్మిని దీవిస్తూ ఉంటారు. ఇకప్పుడు లక్ష్మి మనసులో, అత్తయ్య గారు మామయ్య గారు మీ ఆశీస్సులు నాకు ఎప్పటికీ ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అమెరికాలో పుట్టి పెరిగినా కూడా పెద్దలంటే ఎంత గౌరవం ఇస్తున్నావు అని చెప్పి అరవింద సంయుక్తాన్ని చూసి ముచ్చట పడుతూ ఉంటుంది. నేను అమెరికాలో పుట్టి పెరిగినా కూడా మా నాన్నగారు ఇండియన్ ట్రెడిషన్స్ని నాకు నేర్పించారా ఆంటీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మనీషా దేవి అనితో మెల్లిగా, ఆంటీ ఒకవేళ లక్ష్మీ సంయుక్త ఇద్దరు ఒకటి కాకపోతే మరి ఈ సంయుక్త ఎందుకు ఆంటీ అంకుల్ కాళ్ళకు నమస్కరించింది, ఏదో అత్తమామల కాళ్లకు నమస్కరించినట్టుగా ఫీల్ అయిపోతుంది అని చెప్పి మనీషా దేవి అనితో అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సంయుక్త ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతూ మిత్రకి ప్రాజెక్ట్ అప్పగిస్తున్నట్టుగా అనౌన్స్ చేస్తూ ఉంటుంది. అర్జున్ ఇంటి దగ్గర లక్ష్మితో మాట్లాడిన విషయాలను గుర్తు చేసుకుంటాడు. అర్జున్ లక్ష్మితో మాట్లాడుతూ, చూడు లక్ష్మి, నీ భర్తను నువ్వు కాపాడుకోవాలంటే ఇప్పుడు నువ్వు మిత్రకి దగ్గరగా ఉండడం చాలా అవసరం. The beautiful future ప్రాజెక్ట్ని నువ్వు మిత్రకి అప్పగించు.
అప్పుడు ఆ ప్రాజెక్ట్ వల్ల మీ ఇద్దరూ కలిసి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఆ విధంగా నువ్వు మిత్రని కాపాడుకోవచ్చు అని చెప్పి అర్జున్ సలహా ఇస్తూ ఉంటాడు. నువ్వు నా గురించి ఏమీ వరి అవ్వకు లక్ష్మి, ఈ ప్రాజెక్ట్ నాకు రాకపోయినా నేనేమి ఫీల్ అవ్వను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి నిజంగా మీది ఎంత గొప్ప మనసు అర్జున్ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. మిత్ర గురించి నాకు బాగా తెలుసు, తను ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తాడు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి అర్జున్ చెప్పినట్టే the beautiful future ప్రాజెక్ట్ని మిత్ర చేతుల్లో పెడుతుంది. ఇక ప్రాజెక్ట్ మిత్ర చేతికి రావడంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మిత్ర గర్వంగా అర్జున్ వైపు చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.